రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ఇరవై రూపాయలు పలికింది పలం నేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అరవై రూపాయల నుంచి నూట రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదన్పల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం और रिपाल हां दो बोल रहा हैगा और रिपाल और रिपाल और रिपाल और रिपाल और रिपाल 5000 रिपाल 5000 रिपाल परिपाल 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 नलपरिपाल कावला मैडम नलपरिपाल नलपरिपाल परिपाल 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 परि എന്തേ കാണണ്ട വരെ എങ്ങനെയെന്നാ ദേ ഇല്ല നാപരപ്പൽ നാപരപ്പലെമി 不是 r s a m a మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయ విలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి